political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఏంటంటే KTR రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసిపోయినారు. అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు కలిసిపోయినారు. కారణం ఏంటిదంటే డీలిమిటేషన్. సో లోక్సభ స్థానాల పునర్విభజన అంటే పెరుగుతూ ఉన్నాయి. సౌత్ ఇండియాకు తక్కువ వస్తానే నార్త్ ఇండియాకి ఎక్కువ పోతాయి అని చెప్పేసి ఇది ఒక స్టోరీ స్టాలిన్ స్టార్ట్ చేసింది. వాస్తవానికి ఏంటంటే గతంలో కూడా నార్త్లో ఎక్కువ ఉన్నాయి. అంటే జనాభాను బట్టి, జనాభా సంఖ్యను బట్టి డీలిమిటేషన్ ప్రక్రియ అనేది ఉంటుంది. అది రాజ్యాంగమే చెప్తుంది. ఆ రాజ్యాంగం రాసినప్పుడు ఉన్నది కూడా కాంగ్రెసే, ఇప్పుడు ఆల్టర్ చేయాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ ఉన్నప్పుడు రాసిన రాజ్యాంగం ప్రకారమే డీలిమిటేషన్ ప్రక్రియ అనేది సాగుతూ ఉన్నది. గతంలో కూడా డీలిమిటేషన్ జరిగింది, వాళ్ళ హయాంలోనే, కాంగ్రెస్ హయాంలోనే గతంలో డీలిమిటేషన్ ప్రక్రియ అంటే ఈ యొక్క లోక్సభ స్థానాల పెంపు అంటే పునర్విభజన అనేది కాంగ్రెస్ ఎప్పుడైతే గతంలో ఉన్నదో అప్పుడు ఆ టైంలోనే జరిగింది. అదే ప్రొసీజర్ ప్రకారం ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చేస్తూ ఉన్నారు. సో దీంట్లో వచ్చిన సమస్య చిక్కు ఏంటిదంటే సౌత్ ఇండియాలో కొన్ని రాష్ట్రాలు ఏంటంటే కుటుంబ నియంత్రణ పాటించినాయి. సో కుటుంబ నియంత్రణ పాటించడం వల్ల ఏంటంటే సంఖ్య జనాభా సంఖ్య తక్కువ ఉన్నది కాబట్టి మనకు లోక్సభ స్థానాలు తక్కువనే ఉంటాయి. దాని ఫలితంగా సౌత్ ఇండియాలో చాలా కూడా రాష్ట్రాలు ఒక స్థాయిలో అంటే డెవలప్మెంట్ అనేది బాగున్నది. ఎగ్జాంపుల్ చెప్తున్నా మిత్రులారా, అదంతెందుకు మనం చూసుకుందాం, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఈ ఏరియాలలో కొంత అంటే ప్రజలు వెనుకబడి ఉంటారు. మనం చూస్తూ ఉంటాం, మన నిత్య జీవితంలో చూస్తూ ఉంటాం. ఎక్కడ ఉత్తరప్రదేశ్ నుంచి వెళ్ళి పనిచేయడానికి మన తెలంగాణకు వచ్చిన వాళ్ళని చూసినాం, మధ్యప్రదేశ్ నుంచి వెళ్ళి వర్కర్సు మన తెలంగాణకు వచ్చిన వాళ్ళని చూసినాం, రాజస్థాన్ ఈవెందో రాజస్థాన్ నుంచి వెళ్ళి పనిచేయడానికి మన తెలంగాణకు వచ్చిన వాళ్ళని చూస్తాం. అంటే ఎందుకంటే అక్కడ కొంత డెవలప్మెంట్ అనేది లేదు, జనాభా ఎక్కువ ఉన్న ప్లేసులలో కొంత డెవలప్మెంట్ అనేది లేదు. జనాభా తక్కువ ఉన్న రాష్ట్రాలు మాత్రమే అభివృద్ధి దిశగా పరుగులు పెడతాయి. ఇది ముఖ్యమైన, ప్రతి ఒక్కరికి తెలిసిందే. అంటే జనాభా అనేది తక్కువ ఉండాలి, జనాభా పెరగకుండా చూసుకోవాలి, ఇది ఇంపార్టెంట్. కానీ దానికి విరుద్ధంగా ఎవరు చేయబట్టి ఎవరి జనాభా పెరుగుతుంది, ఏ వర్గం వాళ్ళ జనాభా పెరుగుతుంది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే మిత్రులారా, ఇప్పుడు ఏంటంటే దీనికి సంబంధించి స్టాలిన్ ఏం చేసిండంటే మాకు సౌత్ ఇండియాలో సీట్లు తక్కువ అవుతాయి అంటే మేము శాసించలేమంటే ఒకటి మనం జనాభాను తక్కువ చేసుకోవాలి ఒకటి. రెండోది, ప్రతి చోట కూడా అంటే ప్రతి రాష్ట్రంలో కూడా ఎప్పుడైనా ఇదే స్టాలిను కార్పొరేషన్లు డివైడ్ చేసినప్పుడు కార్పొరేషన్లను కూడా జనాభాను బట్టే, ఆ జనాభాను బట్టే ఆ కార్పొరేషన్ల డిజైనింగ్ అనేది జరుగుతుంది. జనాభాను బట్టే ఆ కార్పొరేషన్లో డివిజన్ల డిజైనింగ్ అనేది జరుగుతుంది. ఏదైనా కూడా జనాభాను బట్టే ప్రతిదీ. ఇప్పుడు జనాభా కొంత, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని తండాలు ఉన్నాయి, గతంలో బీఆర్ఎస్ చేసింది, ఆ తండాలలో కొంత జనాభా ఉన్నది. సో దీన్ని గ్రామ పంచాయతీలు, తండాలను గ్రామ పంచాయతీలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. అందులో తప్పేం లేదు కదా. ఎవరన్నా లొలిపెట్టి ఎందుకు చేస్తాను అంటే మిత్రులారా, ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే మోడీని గద్దెదించాలి. మోడీని గద్దెదించాలంటే ఇటు దిక్కు ఎక్కువ లోక్సభ స్థానాలు కావాలి. మరి లోక్సభ స్థానాలు ఎక్కువ కావాలని చూడడం కాదు, నార్త్లో కూడా మీ పార్టీని, కాంగ్రెస్ పార్టీ నార్త్లో లేదా, నార్త్లో గన్ని స్థానాలు ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలుస్తలేదు? వంద స్థానాలు కూడా గెలుచుకోలేకపోయింది. ఎందుకు గెలుచుకోలేకపోతుంది కాంగ్రెస్? ఇలా కాంగ్రెస్ మద్దతు తెలుపుతూ ఉన్నది, రేవంత్ రెడ్డి పోతా ఉన్నాడు.
అసలు యాక్చువల్లీ వీళ్ళ ఎజెండా ఏంటంటే, వీళ్ళ ఉమ్మడి ఎజెండా ఏంటంటే సౌత్ ఇండియాను ప్రత్యేక దేశం చేయాలి, సౌత్ ఇండియాను ప్రత్యేక దేశం చేయాలనేది ఉమ్మడి ఎజెండా. దాని వెనుక జరిగే ఈ యొక్క ఇదంతా కూడా కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ మొత్తం కూడా కాంగ్రెస్దే ఉంటుంది. ఈ యొక్క డిఎంకే స్టాలిన్ వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ ఎజెండాని ఎత్తుకున్నారు. కారణం ఏంటనేది చెప్తున్నాం ఇట్లా. ఇప్పుడు మద్యం కుంభకోణంలో స్టాలిన్ ఉన్నాడు, అందులో నో డౌట్ వెయ్యి కోట్ల కుంభకోణం జరిగింది మద్య కుంభకోణం. అలాగే బీఆర్ఎస్ ఇక్కడ కల్వకుంట్ల కవితను కుంభకోణంలో మద్యం స్కామ్లో ఉంటే ఆమెను అరెస్ట్ చేశారు. ఇవంతా పెట్టుకున్నారు. అంటే మనల్ని మోడీ మనల్ని దోసుకొని ఇస్తలేడు కాబట్టి మనందరం కలిసి మోడీని గద్దె దింపితే కలిసి దోసుకోవచ్చు. ఇది వాళ్ళ ఉమ్మడి ఎజెండా. ఇంకా దీంట్లో ఏంటంటే రేవంత్ రెడ్డి, KTR ఇద్దరు పోతారు. అసలు యాక్చువల్లీ KTR కు ఈ డీలిమిటేషన్కి సంబంధించిన ఇష్యూలో ఇన్వాల్వ్ కావాలనే ఆలోచన లేదు. కానీ స్టాలిన్ వీళ్ళకి అభయం ఇచ్చాడు. ఎందుకు అభయం ఇచ్చిండంటే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు ఉన్నది, మీకు నేను సాయం చేస్తా, మీరు డీలిమిటేషన్ ప్రక్రియలో మాతో పాటు పోరాడండి అని చెప్తే ఇవాళ KTR ఈరోజు పోయిండు చెన్నైకి, రేవంత్ రెడ్డి పోయిండు, వీళ్ళిద్దరు కూడా నిన్ననే చేరుకున్నారు. వీళ్ళందరూ ఒకటే మిత్రులారా, ఇందులో నో డౌట్. ఈ యొక్క మనకు కావాల్సింది ఏంది, మన తెలంగాణ ఫస్ట్ తెలంగాణ పునర్నిర్మాణం జరగాలంటే తెలంగాణ ఎక్కువ లోకసభ స్థానాలు వస్తే తెలంగాణలో పునర్నిర్మాణం అనేది జరగదు. తెలంగాణలో ఉన్న అవినీతి పోవాలి, number one point. Next Telangana విషయానికి వస్తే తెలంగాణలో ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో వాళ్ళని ఇప్పటి వరకు ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం అరెస్ట్ చేయలేదు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే రేవంత్ రెడ్డి ఒక అక్యూజ్డ్ పర్సన్. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో దొరికిండు. అటువంటి వాడిని ముఖ్యమంత్రి చేయడం అనేది చాలా పెద్ద తప్పు. నేను కాంగ్రెస్లో ఒక మనిషి ముఖ్యమంత్రి కావద్దు అని అంటలేను, కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం వందకు వంద శాతం తప్పే. ఎందుకంటే రెడ్ హ్యాండెడ్గా నోట్ల కట్టలతో దొరికిండు. సో వీళ్ళందరూ కూడా అలీబాబా అరడజన్ దొంగలు అన్నట్టుగా వీళ్ళందరూ కూడా ముఠా మొత్తం కలిసి ఒక్కటైనరు. వీళ్ళు ఒక్కటై నరేంద్ర మోడీ పైన యుద్ధం చేయడానికి సిద్ధమైన మిత్రులారా. మరి ప్రజలందరూ కూడా ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ పైన వీళ్ళందరూ గుంపులు గుంపులుగా, గుంపులు ఎవరుంటారు మిత్రులారా? సో ఆ గుంపులు గుంపులుగా అందరూ కలిసి నరేంద్ర మోడీ గారి మీద యుద్ధం చేయడానికి సిద్ధమైనరు. మరి ఇదే సౌత్ ఇండియాలో తెలుగు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి నేను మాట్లాడుతూ ఉన్నా. మరి నరేంద్ర మోడీ గారికి మద్దతుగా మనం ఉందామా వద్దా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.